నమస్తే. పాల్వంచ పట్టణంలో ఒక నాలుగైదు రోజుల నుంచి, ఒక ఐదారు రోజుల నుంచి ఒక గందరగోళాన్ని సృష్టిస్తూ సోషల్ మీడియా మీ ప్రెస్ మీట్లు పెట్టి గ్రేటర్ కొత్తగూడెం కార్పొరేషన్ అని పాల్వంచ మున్సిపాలిటీకి నామకరణం చేశారని చాలా విషప్రచారం జ చేస్తారు. కానీ ఆ నాయకులకు నేను సూటిగా ఒక ప్రశ్న అడుగుతానా, పాల్వంచ పట్టణ ప్రజలు అభివృద్ధి జరగటం, అభివృద్ధి పదంలో నడవటం మీకు ఇష్టం లేదా? పాల్వంచ అభివృద్ధి జరగాలనే మీకు ఆలోచన లేదా? లేదు ఆయన తీసుకొస్తే మా మాకు ప్రజలలో కొంత మా మా పేరు కానీ మాకు విస్మరిస్తారు ప్రజలు అనే ఒక ఆలోచన, ఆందోళన ఏమైనా ఉందా? అర్థం కావట్లేదు. ఎందుకంటే ఆలోచన చేసి కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ అనే పేరు పెట్టడానికి దానికి ఒక ఆలోచన చేసి గవర్నమెంట్, కలెక్టర్స్, కొంతమంది అధికారులు ఈ రకంగా పేరు పెడితే బాగుంటుందన్న ఒక ఆలోచనతోటి వాళ్ళు పేరు పెట్టారు. గ్రేటర్ కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ అని పేరు పెట్టారు. దానికి గందరగోళం చేసి సోషల్ మీడియాలో మీడియాలో మీడియా ప్రెస్ మీట్లు పెట్టి ఇది కరెక్ట్ కాదు అని అంటారు. మీ పాల్వంచ పట్టణ ప్రజలందరూ సంతోషంగా ఉన్నారు. గ్రేటర్ కొత్తగూడెం మున్సిపల్ కార్పొరేషన్ పేరుని పాల్వంచ పట్టణ ప్రజలందరూ సంతోషంగా ఆహ్వానిస్తారు, ఆస్వాదిస్తారు. మంచి పరిణామం. పాల్వంచ పట్టణం ఎన్నో రోజుల నుంచి అభివృద్ధికి నోచుకోక, అభివృద్ధికి ఆమె దూరం ఉండి, జవాబుదారీతనం లేక, కౌన్సిల్ లేక, ప్రజలు ఎవరికి చెప్పుకునే పరిస్థితి లేక, సామాన్యుడు అధికారులను అడిగే పరిస్థితి లేక ఇబ్బంది జరుగుతా జరుగుతున్న క్రమంలో జరుగుతున్న క్రమంలో కూనంనేని గారు ఒక సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని అసెంబ్లీలో సభ సమయాన్ని తీసుకొని పాల్వంచ పట్టణంలో అర్జెంటుగా మున్సిపాలిటీ ఎలక్షన్లు జరగాలి, అక్కడ జవాబుదారీతనం లేకపోవడం వల్ల అభివృద్ధి జరగట్లేదని నిస్వార్థంగా మాట్లాడిన ఏకైక నాయకుడు కూనంనేని సాంబశివరావు గారు. ఎందుకంటే మనం అందరం అసెంబ్లీ చూస్తాం, మనందరికీ రాజకీయ అవగాహన ఉన్నది. కానీ మీరు ఎందుకు గందరగోళం చేస్తారనేది అర్థం కాని పరిస్థితి. సాహసోపేతమైన నిర్ణయం తీసుకొని నిస్వార్థంగా అసెంబ్లీలో పాల్వంచ పట్టణంలో ఎలక్షన్లు కావాలని అడిగింది. గతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఎవరు అడగలే, ఎందుకంటే వాళ్ళ చెప్పు చేతుల్లో ఈ మున్సిపాలిటీ ఉండాలి, ఏమైనా కమిషన్లు మంచి చెడ్డ ఏమైనా వస్తే వాళ్ళు తినాలి నొక్కాలని ఏం ఆలోచన ఉండనో అది నాకు అనవసరమైన విషయం. అంతకన్నా ముందున్న ఎమ్మెల్యే ఉన్న కా ఉన్న రిజిస్ట్రేషన్ కావాల్సిన నెంబర్లను కూడా ఆపి పాల్వంచ పట్టణం కొత్తగూడని వల్లకాడు చేసిపోయిండు. పాల్వంచ పట్టణ అభివృద్ధికి నోచుకోకుండా చేసిపోయిండు. పాల్వంచ నుంచి జనం వెళ్ళిపోయారు రిజిస్ట్రేషన్లు కాక. ఈ నెంబర్లు రిజిస్ట్రేషన్ చేయకూడదు అని హుకుం జారీ చేయటం వలన అసలు పాల్వంచ కొత్తగూడాన్ని వల్లకాడు చేసిపోయిండు ఒక ఆయన.
మనం ఎందుకు ఆలోచించట్లేదు? మన దగ్గర పుట్టినోడు, మన దగ్గర మన దగ్గర ఉండి మన దగ్గర మన కష్ట కష్ట సుఖాలను చూసినోడు కూనంనేని సాంబశివరావు గారు ఇట్లా చేస్తే ఈ ఈ ఈ పాల్వంచ కొత్తగూడెం ఎప్పుడు అభివృద్ధి జరగాలి, అభివృద్ధి జరగాలనే ఆలోచనతోటి ఎక్కడ కూడా ఆయన కాంప్రమైజ్ కాకుండా ప్రభుత్వంతో కొట్లాడైనా తీసుకొని వస్తాడు. అసెంబ్లీలో మాట్లాడంగా మనం ఈ రెండు ఇద్దరు ఎమ్మెల్యేలను ఎక్కడన్నా చూసి ఎప్పుడన్నా చూసామా? మన సమస్యలు నేరుగా అసెంబ్లీలో ప్రస్తావించి సమస్య ప్రభుత్వాన్ని తెలియజేసి తీసుకొస్తాడు కదా. అది కదా కావాల్సింది, మన ప్రజాప్రతినిధికి కావాల్సిన లక్షణాలు అయిగవా? అది కదా మనకు కావాల్సింది. అలాంటి వాడు కదా మనకు ఎమ్మెల్యే కావాల్సింది. కూనంనేని నేను అభిమాని కాదు, వాళ్ళ పార్టీ కూడా కాదు. నేను అభివృద్ధికి అభిమానిని, అరాచకానికి బద్ద విరోధిని. కూనంనేని తప్పు చేస్తే కూనంనేని గారిని కూడా నిలదీయటంలో ముందు వరుసలో నేను ఉంటా. కానీ ఏం జరిగిందని పాల్వంచ పట్టణంలో చిన్న చిన్న నాయకులందరినీ నేను ఒక విజ్ఞప్తి అడుగుతా విజ్ఞప్తి చేస్తున్నా, ఒక ప్రశ్న సూటిగా అడుగుతాను అందరు నాయకులని, పాల్వంచ పట్టణ నాయకులు అందరినీ అడుగుతాను. ఎటుపోయిందా మన సోయి? ఎటుపోయింది? ఎనిమిది వందల మెగావాట్ల కరెంట్ విద్యుత్ ప్లాంట్ వస్తే ఎంతోమంది మళ్ళీ ఇక్కడికి వస్తారు. పాల్వంచ నుంచి ఇంకా జనం వెళ్ళిపోతారు. మీరు అది ఆలోచించట్లేదు, అది గమనించట్లేదు. అది పని కాదా? అది అభివృద్ధి కాదా? దాని గురించి మీరు ఎమ్మెల్యే గారిని అడగండి, ఎమ్మెల్యే గారు అసెంబ్లీలో ప్రస్తావించారు తేండి అని అడగండి. దాని మీద అందరం కానీ కొట్లాడదాం, దాన్ని అభివృద్ధి చేసే విధంగా మాట్లాడదాం. కానీ మీరు దీన్ని వచ్చిన ఫలాలని కూడా అంద ప్రజలకు అందకుండా మీరెందుకో మీ స్వలాభాల కోసం చేస్తారని నేను అనుకుంటాను. మీ స్వలాభం కాకపోతే ఏమవసరం? ఇవాళ మీరు గందరగోళం గగ్గోలు పెట్టే పరిస్థితి ఏమున్నది అందులో అంట. ఒక పేరు పాల్వంచ పేరు ఏం మాసిపోదు, పాల్వంచ పేరు ఏం తీసేయరు, సుజాత్ నగర్ పేరు ఏం తీసేయరు, చించుపల్లి పేరు ఏం తీసేయరు, లక్ష్మీదేవి పేరు లక్ష్మీదేవిపల్లి పేరు ఏం తీసేయరు. అన్ని పేర్లు ఉంటాయి, మీ అందరికీ తెలాల్సింది. సరే, మీ అందరికీ తెలుసు, కానీ నేను కూడా మీకు గుర్తు చేస్తాను. గ్రేటర్ హైదరాబాద్ మున్సిపాలిటీ అనేదే ఉంటుంది, హైదరాబాద్ పేరు మీదనే ఉంటుంది ఎక్కడున్నా. అట్లనే గ్రేటర్ మున్సిపాలిటీ పా కొత్తగూడెం అని ఉన్నది. దాని ఎందుకు మీరు గందరగోళం ఎందుకు గగ్గోలు పెడతారు? కొంతమంది మేధావులారా మీరు ఆడిపోయారంట. మేధావులు ఆలోచించే కదా ఈ నిర్ణయం తీసుకున్నారు. కొన్ని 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 సమస్యలు ఉంటాయి, కొన్ని టెక్నికల్ ఇబ్బందులు ఉంటాయి. కాబట్టి దా అన్నింటినీ గమనంలో తీసుకొని greater Hyderabad greater Kothagudem municipality అని పెట్టారు. ఎందుకు మనం అంత బాధపడాలి? పేరు గురించి ఎందుకు కొట్లాడతారు? అభివృద్ధి కోసం కొట్లాడదాం అందరం కలిసి. ఇంకా జరగాల్సిన ఏ సర్వే నెంబర్లు ఉన్నాయో వాటికి వాటికి సర్వే నెంబర్లకు రిజిస్ట్రేషన్ అయ్యేటట్టు తీసుకురాండి సార్ అని అడుగుదాం. ఎనిమిది వందల మెగావాట్ల ప్లాంట్ కోసం కొట్లాడదాం. కొంతమంది యువతకు మనం ఉద్యోగాలను ఇప్పించిన వాళ్ళం అవుతాం కదా, మన పాల్వంచ పట్టణాన్ని మనం అభివృద్ధి చేసుకున్న వాళ్ళం అవుతాం కదా. అభివృద్ధికి నోచుకోకనే కదా పాల్వంచ నాశనం అయిపోయింది. ఇవాళ ఎవడో ఒకడు వస్తాడు, ఇది నువ్వు చేయొద్దు అంటాడు, ఎవడో ఒకడు వస్తాడు, ఇది నువ్వు చేయొద్దు అంటాడు. ఇది వాళ్ళ స్వార్థం. ఈయన కూడా స్వార్థపరుడు అయితే పాల్వంచ పట్టణానికి మున్సిపల్ ఎలక్షన్లు కానీ కార్పొరేషన్ అవసరం లేదు. ఇక్కడ ఆయనకు వచ్చే ఆయన కూడా ఎంతో కొంత కమిషన్ల ఎమ్మెల్యే అయినట్టయితే కమిషన్లు నాకు వస్తాయి, నేను ఎందుకు చెప్పాలని అనేటోడు. కానీ ఆయన నిస్వార్థపరుడు. నేను ఎన్నోసార్లు చెక్ చేసిన ఆయన ఒక పేద మధ్యతరగతి, దిగువ మధ్యతరగతి కార్మికులు, కర్ష కర్షకులు ఎట్లుంటారు ఏంది అనేది సాధక బాధలు నేరుగా దగ్గరున్న దగ్గరుండి చూసి జనాలని చెల్లించి పనిచేసే నాయకుడు కూనంనేని సాంబశివరావు గారు. నేను పొగుడుతానని మీరు అస్సలు అనుకోవద్దు, ఎందుకంటే డైరెక్ట్ నేను చూసినా చెప్తాను. ఆయన తప్పంటే తప్పనే చెప్పేస్తాడు. మెలక తిప్పి చెప్పటం, తిప్పి తీసుకొచ్చి చెప్పటం ఆయన దగ్గర లేదు, ముక్కుసూటితనం. ఒకసారి అన్నారు మా ఎంబటి, ఏ ఆదా వాళ్ళు లేనప్పుడు కూడా మేము గెలిచినాం మేము గెలిచినాం కదా, వీళ్ళు చేస్తే మళ్ళీ వాడొత్తే ఇప్పుడు చేసేది ఏముందని అడిగిండు ఆయన. ఇంకోటి అంటాడా, రాని వాడు కూడా మన దగ్గర ఉంటాడు అనేటోడు. కానీ కూనంనేని గారు స్పష్టత ఉన్నది రాజకీయాలలో. కానీ అందుకోసమే చాలామంది అంటారు, ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా జీవించు సోదరా, ఒక్కరోజైనా ఒక్కసారైనా కమ్యూనిస్టుగా జీవించు నేస్తమా అని. కమ్యూనిస్టుగా ఒకరోజు బతికి సావాలి. అసలు కష్ట నష్టాలు పేదల అతి పేదల ఇంటి ఇంట్లోకి పోయి కింద కూర్చొని సమస్య పరిష్కారం చేసేదే కమ్యూనిస్టుడు. నేను చూడలే బూర్జువా పార్టీలు ఎవడు కూడా పోతే ఆడ ఇయ్యాలి ఏదో సన్న బియ్యం ఇచ్చినామని కింద కూర్చొని తింటాం, ఇంకోటి వచ్చి నేను ఫలానోళ్ళు ఇంట్లో అన్నం తిన్నానని వాడి చేతులు కూడా, ఇవన్నీ ఎందుకు డ్రామాలు. కానీ కమ్యూనిస్ట్ వాళ్ళు అట్లా కాదు, తొట్లో నీళ్ళు ఉంటే అట్లా కడుక్కొని వచ్చి కూర్చొని తింటారు. నేను అదే అయ్యని చెప్పట్లే, కాకపోతే ఆయన చేసే పనులకు మనందరం అండదండగా ఉండి చేసే పనిని ప్రోత్సహించి మనకు కావాల్సిన ఫలాలను తెప్పించుకునే విధంగా ప్రభుత్వంతో కొట్లాడి తెమ్మని అడిగే విధంగా చేద్దాం సార్. ఒకవేళ కమ్యూని ఒకవేళ కూనంనేని గారికి పేరు వస్తుందని మీరు అనుకుంటే మనందరం రిక్వెస్ట్ చేద్దాం, సార్ పాల్వంచ నాయకుల శ్రమ వల్లనే కార్పొరేషన్ వచ్చిందని మీరు ప్రకటించండి, కానీ మీ పేరైతే పెట్టుకోవద్దు సార్ అని చెప్పమంటే నా వంతు నేను రిక్వెస్ట్ చేస్తా, సార్ ఇది పాల్వంచ పట్టణ నాయకుల ఇనిషియేటివ్ వల్లనే ఇది వచ్చిందని చెప్పండి సార్ అని నేను ఆయనకు నా తరపు నుంచి కూడా రిక్వెస్ట్ చేస్తా. కానీ వచ్చిన అభివృద్ధి ఫలాలను మీరు వ్యతిరేకించకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తున్న ప్రతి ఓళ్ళు పెట్టే నా తమ్మ అన్నదమ్ములకి, నా తో నా తోటి సహచర నాయకులకి, నా సహ సహచర నాయకత్వం చేసే, నా సమకాలిక రాజకీయాలు చేసే, నా నా ఏ నా నాతో పాటు సమకాలికంగా రాజకీయాలు చేసే మిత్రులందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ, మీరందరూ కూడా పాల్వంచ పట్టణ అభివృద్ధి జరగాలి అంటే దీన్ని వ్యతిరేకించకూడదని మీ అందరికీ విజ్ఞప్తి చేస్తూ జై హింద్, జై తెలంగాణ.